హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పుతో అప్పటికప్పుడు ఒక healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాము. నీళ్లు పోసి మంచిగా దీన్ని 2-3 సార్లు కడిగేసుకుందాం. ఇలా కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసి మళ్ళీను మునిగేటట్టుగా నీళ్ళు పోసుకుందామండి. నీళ్లు పోసి ఒక 30 నిమిషాల పాటు దీన్ని మూత పెట్టి నానబెట్టుకుందాము. ఈలోగా దీనికి ఒక సింపుల్ మసాలా రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ వచ్చి సోంపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 20 దాకా మిరియాలు, 2 ఎండుమిరపకాయలు. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి, సరిపోతుంది. ఏవి కూడా మనకి మాడకూడదనమాట. చక్కగా మంచి వాసన వస్తుండగా దీన్ని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. పక్కన పెట్టుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి. 30 నిమిషాల తర్వాత పప్పు చూద్దాము. చక్కగా నానిందనమాట పప్పు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. దీనిలో నుంచి ఒక టేబుల్ స్పూన్ దాకా పప్పు కొంచెం పక్కన పెట్టుకుందామండి. మిగతాది మిక్సీ పట్టుకుందాము. 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క వేసి నీళ్ళు ఏమి వేయకుండా కొంచెం బరకగా దీన్ని గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాం. కన్సిస్టెన్సీ మనకి గట్టిగా ఉండాలండి, అస్సలు నీళ్లు వేసుకోకూడదనమాట. కొంచెం పలుకుగాను ఉండాలి. దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీన్ని ఇప్పుడు వచ్చేసి మనం విస్కర్ పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకుందామండి. మనం ఇంక వంట సోడా కానీ ఏమి వేయమనమాట ఇందులో. ఫాస్ట్ బీట్ చేసినట్టు కలుపుకుంటే పిండి మనకి మంచిగా లైట్ అవుతుందనమాట. గుల్ల గుల్లగా వస్తుంది మనకి punugulu అనేది. చూడండి, ఇందాకటికి ఇప్పటికే మీకు తెలుస్తుంది కదా డిఫరెన్స్. ఇందాకొచ్చి కొంచెం మనకి పిండి ఎల్లోగా ఉంది. ఇప్పుడు చూసారు కదా మంచిగా వైట్గా వచ్చిందనమాట. క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేయాలి పిండి. పక్కన పెట్టుకున్న పప్పులు కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక వేపి పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని మిక్సీ పట్టుకుందామండి. కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం, మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా.
ఇప్పుడు దీన్ని కూడా మనం పిండితో పాటు కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక్క పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. మనం వేసిన మసాలా పౌడర్ కానివ్వండి, ఉల్లిపాయ అంతా మంచిగా పిండికి పట్టే విధంగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గుప్పెడంతా పాలక్ అండి, పాలకూర సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకుందాము. పాలకూర వేసుకోవటం వల్ల పకోడీలు అనేది చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. punugulu కానివ్వండి, పకోడీ అనండి, ఏదైనా కానీ చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. కన్సిస్టెన్సీ మనకి చూసారు కదా, గట్టిగా ఉందన్నమాట. ఇలానే ఉండాలి. దీనిలో వచ్చి ఒక చిన్న బంగాళదుంపని తురిమి పెట్టుకున్నామండి. తురిమేసి నీళ్ళల్లో వేసుకున్నామన్నమాట. మంచిగా దాన్ని 2 సార్లు కడిగేసేసి స్టార్చ్ అంతా మనకి పోవాలండి. నీరంతా పిండి ఇప్పుడు మనం పిండితో పాటు కలిపేసుకున్నాం. ఈ లోపల మనం కడాయి పెట్టుకుని నూనె పెట్టుకుందామండి. ఎందుకంటే మనం దీంట్లో ఆకుకూర వేసాము, తర్వాత బంగాళదుంప అన్నీ వేసుకున్నాం కాబట్టి పిండి కొంచెం మనకి జారయ్యేదానికి అవకాశం ఉంటుందన్నమాట. పిండి పలచన కాకూడదండి. ఒకవేళ మీకు పలచన అయినట్టుగా అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని నూనెలో వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. పట్టినన్ని వేసుకుని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. దీనిలో టైం అంతా పప్పు నానటమే టైం అండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. ఒక మంచి healthy బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, స్నాక్లో కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక పక్క మనకి కాలిన తర్వాత ఎర్రగా రెండో పక్కకి మార్చుకుందాం.
స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. హైలో ఉందనుకోండి వెంటనే మనకి వేయగానే కలర్ మారిపోతుంది. లోపల పచ్చిదనం అలానే ఉంటుందన్నమాట. మీడియం ఫ్లేమ్‌లో ఉందనుకోండి చక్కగా మనకి మంచిగా లోపల దాకా వేగుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్‌గా చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. చూసారు కదా, పైన ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. తీసేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. సాయంత్రం పూట చల్ల చల్లగా ఉన్నప్పుడు వాతావరణం ఇలా వేడి వేడిగా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, పిల్లలు స్నాక్ బాక్స్‌లో కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా కరకరలాడుతూ ఉందనమాట. లోపల సాఫ్ట్‌గా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.